మన కంటికి స్కిన్కి ఎంతగానో మేలు చేసే carrot juice ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం నేను 4 క్యారెట్లు తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టుకున్నాను. వీటిని పీల్ కూడా తీసేసుకుని ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్ చేసుకునేటప్పుడు ఐస్ కోల్డ్ వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకుంటే కనుక దీంట్లో ఉండే వాల్యూస్ అనేవి పోకుండా ఉంటాయి. అలాగే మనం ఐస్ వేసుకోకపోయినా కూడా తాగేయడానికి బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ ముక్కలు నేను మిక్సీ వేస్తున్నానండి. ఐస్ కోల్డ్ వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకొని
ఈ జ్యూస్ని అంతటిని దీనిలో వేసేస్తున్నాను.
ఇలా జ్యూస్ని అంతటిని చక్కగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్లో కొంచెం తేనె, కొంచెం నిమ్మరసం వేసి ఈ జ్యూస్ని వేసుకుని ఒక్కసారి స్పూన్తో కలుపుకొని ఈ జ్యూస్ని ఉదయం టిఫిన్ చేసిన ఒక అరగంట తర్వాత పిల్లలకి ఇచ్చారంటే కనుక సాయంత్రం వరకు కూడా పిల్లలు యాక్టివ్గా ఉంటారండి. ఈ జ్యూస్లో మనం తేనె, నిమ్మరసం కూడా వేస్తున్నాం కాబట్టి దానివల్ల పిల్లలకి ఎనర్జీ వస్తుంది, అలాగే ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది.